బేగంపేట రైతాంగ సోదరులందరికీ నమస్కారాలు. మంత్రి శ్రీధర్ బాబు సార్ గారు మన బేగంపేట గ్రామానికి ఐకేపీ విస్తరణ కోసం, చదును చేయడం కోసమని మన బేగంపేట గ్రామానికి ఈ హెవీ డోజర్ని, భారీ వాహనాన్ని మన గ్రామానికి పంపించడం జరిగింది. ఏదైతే సార్కి మనం గతంలో విజ్ఞప్తి చేశామో, కొనుగోలు కేంద్రం నిర్వహణ కోసము వడ్లు ఆరబెట్టడానికి, ఆరబోయడానికి విశాలమైన స్థలం, విస్తృతమైనటువంటి స్థలం కావాలి అని మన మంత్రి శ్రీధర్ బాబు సార్ గారి దృష్టికి తీసుకువెళ్లడంతో స్పందించినటువంటి శ్రీధర్ బాబు సార్ గారు మన బేగంపేట గ్రామంలో ఐకేపీ స్థల కోసం చదును చేయడానికి దృష్టి సారించి ఇక్కడ ఆ పనులు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా కూడా విశాలంగా కావాలి అని మనం రెండవసారి వారి దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ రోజున మన బేగంపేట గ్రామానికి ఈ వాహనాన్ని పంపించడం జరిగింది. అయితే రేపు మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకి మన బేగంపేట గ్రామంలో నూతన ఐకేపీ స్థలం చదును పనులు ప్రారంభం కాబోతున్నాయి. అందరూ కూడా బేగంపేట రైతులు మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకి రైతులు అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.